Hi friends, welcome to my channel smart NaniRaji Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. టైం వచ్చేసి 4:30 మధ్యలో అవుతుంది. సుహాసిని ఏమో ఇప్పుడు నిద్రపోలేసి ఊరికి ఏడుస్తూ ఉందండి. ఇప్పుడు నేను డైరీలో సాంగ్స్ రాసుకుంటూ ఉంటే పెన్ను బిక్కుంది. సాస్ బాబు ఏమో ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాడు, మా నాయనమ్మ తీసుకెళ్ళింది. సుహాసిని నేను ఒక పక్క ఆడిపించుకుంటూ సుహాసినికి ఇంటికి వచ్చిన తర్వాత కొత్త ఏలేకే ఇంకా ఊరికి ఏడుస్తూ ఉందండి. ఇంక చేయి కూడా దిగట్లేదు. ఇంట్లో పనులు మాత్రం ఎక్కడక్కడనే ఉన్నాయి. ఇంక అంట్లో ఏదో వేసుకొని ఇంక అన్నం కూర వండాలి. బావేమో పనికి వెళ్ళాడు. 20 రోజుల నుంచి ఇంటికాడనే ఉండి ఇంటి పని చూసుకుంటూ ఇంక ఈరోజే పనికి వెళ్ళాడండి. ఇంకా కూర వచ్చేసి తోటకూర, పాలకూర, చుక్కకూర తీసుకున్నాను. తోటకూర పాలకూర అయితే కర్రీ చేస్తాను ఇప్పటికైతే. ఇంక రేపు పొద్దునేమో చుక్కకూర పప్పు అయినా మెంతికూర పప్పు అయినా పెట్టుకోవచ్చు. సుహాస్ నేను పక్క ఆడిపించుకుంటే ఇంట్లో పనులు ఎలా చేసుకుంటానా అని చెప్పేసి చూపిస్తానండి. మా సుహాస్ బాబు ఇప్పుడు రావచ్చు, పొయ్యి కూడా గంట అవుతుంది. సపోజ్ ఇప్పుడు రావచ్చు. సుహాసిని ఏమో చేయి దిగట్లేదండి, ఊరికి ఏడుస్తూ ఉంది. బాగా వచ్చేలేకే 5:30 మధ్యలో అయిద్ది. బాగా వచ్చేలేకే అన్నం కూడా రెడీ చేసి నీళ్ళు పొయ్యిని పెట్టేసి సుహాసిని స్నానం చేపిస్తే పని అయిపోయిద్దండి. త్వరగా ఇంకా అన్నం కూర పొయ్యిని వేసుకొని నీళ్ళు పొయ్యిని వేస్తానండి. చూసేద్దాం. నానా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. మా కూతురు నవ్వు కోసం ప్లీజ్ లైక్ కొట్టండి. ఓయ్. కిచెన్లో డబ్బాలు మొత్తం అయితే ఖాళీ అయిపోయాయండి. 2-3 డబ్బాలు అయితే ఇంక సామాన్లు అయితే ఇంకా సర్దేసినట్టు ఉంటాయంటండి. ఇంకా మొత్తం పడిపోయినాయి. ఇంకా చుక్కకూర, పాలకూర ఇది తీసుకున్నాను కదా, మెంతికూర ఇది ఇంకా అయితే కర్రీ చేయాలి. ఇంకా కూరగాయలు మొత్తం అయితే ఇక్కడ ఆరబోసుకున్నానండి. కూరగాయల బుట్ట కూడా ఒకటి కొనుక్కోవాలి. మొత్తం కట్ చేసుకొని కర్రీ చేస్తాను. ముందుగా అయితే బియ్యం నానబెట్టుకుంటాను. సుహాస్ నేను అక్కడ బండేసి. ఓకేనండి, సుహాస్ని సాస్ బాబుకి స్నానం చేపించడానికి అయితే పొయ్యి కూడా ముట్టించేసాను. నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయండి. ఇంకా మా తమ్ముడు అయితే వచ్చాడు. మా తమ్ముడేమో సుహాస్ని సాహస్ బాబుని ఆడిపిస్తూ ఉన్నాడు. సాస్ హాయ్. సాహస్ బాబు ఏమో ఇంకా ఆడుకుంటూ ఉంటే నేనేమో ఇంకా తోటకూర పాలకూర కట్ చేసుకొని కర్రీ చేద్దాం, ఇంకా ఫ్రై చేద్దామని చెప్పేసి మొత్తం అయితే కట్ చేసుకుంటున్నానండి. మొత్తం అయితే త్వర త్వరగా కట్ చేద్దాం. అమ్మా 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 పో మామ ఊపుతాడు, పో మామ ఊపుతాడు.
మొత్తం అయితే కట్ చేసుకుందామండి. ఇంకా కట్ చేసుకొని అయితే ఇంకో తెప్పల్లోకి వేసేసుకుందామండి. ఇంక ఇదే విధంగా మొత్తం అయితే కట్ చేసుకుందాం. ఓకేనండి, తోటకూర పాలకూర అయితే శుభ్రంగా కడిగేసి తాలింపు అయితే వేస్తున్నాను. ఓకేనండి, గ్యాస్ అయితే ముట్టించాను కదా. ఇంకా బాండి అయితే వేడైన తర్వాత ఇంకా ఆయిల్ అయితే పోసుకుందామండి. నూనె అయితే వేడైంది కదండి, ఇంక ఉల్లిపాయలు వేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు వేసిన తర్వాత తెరమది గింజలు వేసుకుందామండి. ముందుగానే తెరమది గింజలు వేసుకుంటే మాడిపోతాయని చెప్పేసి ఉల్లిపాయలు వేసిన తర్వాత వేసాను. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత కలిపి వేసుకుందాం. ఇంకా అయితే బాగా వేగిన తర్వాత తోటకూరను పాలకూర వేసుకుందాం. బాగా వేసిన తర్వాత సాల్ట్ వేసుకుందామండి. ఇంకా సాల్ట్ వేసుకొని మొత్తం అయితే కలిపేసుకుందాం. ఏమా రా చెమ్ము తెచ్చుకోపో, నేను ఇస్తా. ఫస్ట్ ఇంకా తోటకూర పాలకూర వేసినప్పుడేమో బాండి నిండుగా వచ్చిందండి. ఇంకా ఆయిల్లో ఫ్రై అయ్యే ముందు అయితే ఇంకా తరిగైపోతుంది. మాటల్లోనే బావ కూడా వచ్చాడండి. ఇంక ఈ కూరలో ఏం లేదండి, ఇంక కారం పసుపు వేసుకొని కాసేపు మగ్గనిచ్చుకుంటే ఇంకా కూర అయిపోయినట్టేనండి. ఇంక బావ వచ్చాడు కదా, ఇంకా బావ అయితే స్నానం చేసిన తర్వాత భోజనం వడ్డిస్తాను. మాటల్లోనే బావ కూడా వచ్చాడండి. సాహస్ బాబు టిఫిన్లు మోసుకొస్తున్నాడు.
నన్ను చూసి టిఫిన్ పట్టుకుని వస్తాను.
ఏంది ఈరోజు పని?
ఈరోజు ప్లాస్టింగ్.
ప్లాస్టింగా? టీ పాసుకొచ్చినమ్మా నీకు బావా?
అజయ్, భోజనం చేసావా?
చేయలేదు.
పిల్లలు తిన్నారా మరి?
సుహాస్ని తిని కొనుక్కుంది. సాహస్ బాబు ఏమో అత్తమ్మల దగ్గరికి వెళ్ళాడు. అమ్మమ్మకు పెట్టేస్తుంది.
ఏం కూర వండావు?
తోటకూర పాలకూర ఫ్రై.
ఉదయం బంగాళదుంప కూర వండుతావే.
ఉంది.
నాన్న తిన్నా అన్న?
తింది.
నువ్వు కూడా వేసుకుని తిను మరి.
నువ్వు తిన్న తర్వాత తింటా.
సార్ స్కూల్కి వెళ్ళిండా?
స్కూల్ సంక్రాంతి సెలవులు ఇచ్చారు బాబా. మొన్నటిదాకేమో ధర్నాలు, ఇప్పుడేమో సంక్రాంతి సెలవులు.
వాడికి అటు కలిసి వస్తుంది.
బడి బొమ్మ అంటే లేదని చేయి తిప్పాడు.
నువ్వు కూడా భోజనం చేయి.
సరే బాబా.